నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను అబిత. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరానికి వాణిజ్య రాజకీయ రాజధానిగా ప్రత్యేక గుర్తింపు ఉంది. జిల్లా రాజకీయాలన్నీ ఈ నియోజకవర్గంలోనే ఉన్న కాపు రాజుల సామాజిక వర్గాలే శాసిస్తాయి. గత ఎన్నికల్లో జనసేన అధినేత pawan kalyan ఇదే నియోజకవర్గంలో పోటీ చేసిన టీడీపీతో పొత్తు లేకపోవడం వల్ల ఓట్లు చీలి వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ గెలుపొందారు. తాజాగా జగన్ ప్రభుత్వంపై ఏర్పడ్డ వ్యతిరేకత టీడీపీ జనసేన ఉమ్మడిగా పోటీ చేయడంతో ఈ నియోజకవర్గంపై అందరి దృష్టి ఉంది. ఒకవేళ టీడీపీ పొత్తులో భాగంగా పవన్ పోటీ చేస్తే ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఈ నియోజకవర్గం వార్తలు నిలవనుంది. ఈ నేపథ్యంలో మరోసారి భీమవరం వైసీపీకి వరం కానుందా లేదా ప్రజలు టీడీపీ జనసేనకు విజయం కట్టబెడతారా? Watch the story.
సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ జిల్లా కేంద్రమైన భీమవరం రాజకీయాలు గరం గరంగా మారుతున్నాయి. గత సార్వత్రిక ఎన్నికల్లో జనసేనాని ఇక్కడ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రస్తుత ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీల మధ్య పొత్తు కుదరడంతో భీమవరం పైనే అందరి దృష్టి పడింది. ఇరు పార్టీల పొత్తులో భాగంగా భీమవరం సీటు తెలుగుదేశంకు కేటాయిస్తారా లేక జనసేనకు కేటాయిస్తారా అనేది ప్రస్తుతం ఆసక్తికరమైన చర్చ కొనసాగుతోంది. ఇదిలా ఉంటే భీమవరం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ పోటీ చేసే అవకాశం ఉందని పవర్ స్టార్ అభిమానులు ఇప్పటికే ప్రచారం చేసుకుంటున్నారు. అయితే గత ఎన్నికల ఫలితమే ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. 2019లో ఓడిన పవన్ ఇప్పుడు పొత్తుల వ్యవహారంలో నిలిచి గెలుస్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గతంలో ఇక్కడ పవన్ పట్ల ఉన్న అభిమానం ఓట్ల రూపంలోకి మారలేదు. అందుకే ఈసారి పరిస్థితులు ఎలా ఉంటాయో అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఒకవేళ భీమవరం స్థానం టీడీపీకి కేటాయిస్తే జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే పులపర్తి అంజిబాబు పేర్లు చర్చించుకుంటున్నారు. వీరిలో పులపర్తి అంజిబాబు గతంలో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీల నుండి రెండుసార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే గత సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. దీంతో ఆయనపై ప్రజల్లో సానుభూతి ఉందని, ఆయనకు సీటు కేటాయిస్తే గెలిచే అవకాశం ఉందని టీడీపీ అధిష్టానం అంచనా. సిట్టింగ్ ఎమ్మెల్యే సామాజిక వర్గానికి చెందిన వారే ఇరు పార్టీల నుండి పోటీకి సై అనడం ఇక్కడ సరికొత్త కొసమెరుపు.
ఇదిలా ఉండగా భీమవరంలో బీజేపీ పార్లమెంట్ ఎన్నికల పార్టీ కార్యాలయాన్ని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ప్రారంభించి ఎన్నికల శంఖాన్ని పూరించారు. దీంతో భీమవరంలో అన్ని పార్టీల నుండి రాజకీయాలు వేడెక్కాయి. ఈ నేపథ్యంలో భాజపా కూడా భీమవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిని బరిలోకి దింపే అవకాశం కనిపిస్తోంది. ఇదే కనుక జరిగితే నియోజకవర్గంలో త్రిముఖ పోటీ తప్పదనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. అయితే మూడు ప్రధాన పార్టీలు అభ్యర్థులు ఒకే సామాజిక వర్గమైతే ఎమ్మెల్యే గెలుపు మరింత కష్టమవుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎన్నికల శంఖారావాన్ని పూరించినట్లే. తలలేని మొండంలాగా రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మిగిలిపోయింది అనేటువంటి విషయం ప్రతి ఆంధ్రుడు కూడా చాలా బాధతో నెమరు వేసుకునేటువంటి విషయం. అదేవిధంగా ఇవాళ ఎటువంటి అభివృద్ధికి తావు లేకుండా పరిశ్రమలు రావడం లేదు, మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు లేవు. అదేవిధంగా విధ్వంసకరమైనటువంటి పాలన, గుళ్ళు మాత్రమే కాదు గుళ్ళో దేవుణ్ణి సైతం ధ్వంసం చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. విద్వేషపూరితమైనటువంటి పరిపాలన మాత్రమే కాకుండా నియంతృత్వ పాలన.
రాష్ట్ర విభజన తర్వాత 10 ఏళ్లలో ఏపీలో కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ గల్లంతైంది. అయితే ఇటీవల వైఎస్ఆర్ కుమార్తె వైఎస్ షర్మిల ఏపీ పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ బలం పుంజుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని బరిలోకి దింపితే ఇక్కడ నాలుగు ముక్కలాటగా మారుతుందని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. అంతేకాదు, భీమవరం రాజకీయం మరింత రసవత్తరంగా మారే అవకాశం కనిపిస్తోంది. మొత్తం మీద భీమవరం నియోజకవర్గంలో గెలుపు నీదా నాదా అంటూ ప్రధాన పార్టీలు బరిలోకి దిగనున్నాయి. అయితే ప్రధాన పార్టీలు భీమవరం స్థానం ఎవరికి దక్కనుందో వేచి చూడాలి. అలాగే నియోజకవర్గం ప్రజలు గెలుపు ఎవరికి కట్టబెడతారు అనేది ప్రస్తుతానికి కోటి డాలర్ల ప్రశ్నే.
ఇవి ఇవాల్టి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.